ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ నవమోధ్యాయః. రాజవిద్యా రాజగుహ్యయోగః. 17వ శ్లోకం. పితాహమస్య జగతః మాతా ధాత పితామహః వేద్యం పవిత్రమోంకారః భుక్సామయజురేవ చ. ఈ సకల జగత్తుకు తల్లి, తండ్రి, తాత, రక్షకుడు అన్నీ నేనే. ఈ జగత్తులో తెలుసుకోదగ్గది పవిత్రమైనది అంతా నేనే. నేనే ఓంకార స్వరూపుడను, వేదస్వరూపుడను. ఋగ్వేదము, సామవేదము, యజుర్వేదము అన్నీ నేనే. నేను కానిది ఏదీ లేదు. మనం ఎక్కువగా లౌకికమైన సంబంధాలకు ప్రాధాన్యం ఇస్తుంటాం కదా. ఈ బంధాలన్నీ ఈ స్థూల దేహము ఉన్నంత వరకే ఉంటాయి, తరువాత ఉండవు. ఈ జన్మలో తల్లి, తండ్రి, సోదరి, సోదరులు, బంధువులందరూ మరుజన్మలో ఉండరు. కానీ ఈ జగత్తుకు తల్లి తండ్రి ఒక్కడే. పరమాత్మ ఇలా అంటున్నాడు, ఈ జగత్తుకు తల్లిని, తండ్రిని, తాతను నేనే. అంటే అర్థం పరమాత్మకు జన్మ లేదు, అజుడు, అనాది, ఆయన కన్నా ముందు ఎవరూ లేరు. నిమిత్త కారణము ఆయనే, ఉపాదాన కారణము ఆయనే. ఆయన పుట్టడానికి కారణం అంటూ ఏదీ లేదు. అంతేకాదు, ఈ జగత్తును పోషిస్తున్నది నేనే. ఎవరికి ఏం కావాలో వాటిని సమకూరుస్తున్నది నేనే. ఎవరు ఏ కర్మ చేసినా వారి కర్మలను తగిన ఫలితములను పంచిపెట్టేది నేనే అని కూడా అన్నాడు పరమాత్మ. కాబట్టి ఈ తాత్కాలికమైన తల్లిదండ్రుల కన్నా జగత్తుకు తల్లిదండ్రులైన పరమాత్మ గొప్ప అని తెలుసుకోవాలి. ఇంకా విద్య ఎవరు ఏమైనా తెలుసుకోదలుచుకుంటే తెలుసుకునే వస్తువును నేనే. కాబట్టి మనకు ధనం సంపాదించి పెట్టే ఈ లౌకిక విద్యలతో పాటు జ్ఞాన విద్యను కూడా నేర్చుకోవాలి. ఎందుకంటే లౌకిక విద్యలు నేర్చుకుంటే తాత్కాలిక సుఖాలు వస్తాయి. కానీ జ్ఞానం సంపాదించుకుంటే అంతము లేని సుఖం అంటే పరమ పరమ సుఖం, శాంతి లభిస్తాయి.
ఆ విద్య నేర్చుకుంటే ఇంకా తెలుసుకోవలసింది ఏమీ ఉండదు. అంతేకాదు, తెలుసుకోదగ్గవాడు అంటూ ఉంటే అది నేనే. అంటే ప్రతివాడు పరమాత్మను గురించి తెలుసుకోవాలి, ఆత్మజ్ఞానము కలిగి ఉండాలి. తరువాత 4 వేదములు నేనే, వేద మంత్రములలో ఉన్న ఓంకారము నేనే. అన్ని మంత్రముల కన్నా ఉచ్చరించటానికి తేలికైనది, ఒకే అక్షరము కలది అయిన ఓంకారము నేనే అని పరమాత్మ చెప్పాడు. ఈ శ్లోకంలో 3 వేదాల గురించి మాత్రమే చెప్పారు. నాలుగో వేదం గురించి ఎందుకు చెప్పలేదు అని మనకు ఓ సందేహం రావచ్చు. మొదట్లో వేదాలు అన్నీ ఒకే రాశిగా ఉండేది. ఛందస్సును అనుగుణంగా రాయబడిన వాటిని రుక్కులు అని అంటారు. రుక్కులు అన్నీ కలిపి ఋగ్వేదముగా రూపొందించింది. తరువాత కర్మకాండలు, యజ్ఞాలు, వాటి ప్రక్రియలు అన్నీ చాలా మటుకు గద్య రూపంలో ఉంటాయి. యజ్ఞముల గురించి చెప్పారు కాబట్టి దానిని యజుర్వేదము అని అన్నారు. ఈ 2 వేదాలలో సామ్యంగా పాడుకోవటానికి వీలుగా ఉన్న సూక్తములను ఇంకా మరికొన్నింటిని కలిపి సామవేదంగా రూపొందించారు. లౌకిక విషయాలకు సంబంధించిన కర్మకాండలను అన్నీ కలిపి అథర్వణ వేదంగా రూపొందించారు. ఆధ్యాత్మికతలో లౌకికానికి అంతగా ప్రాధాన్యత లేదు కాబట్టి సాధారణంగా మొదటి 3 వేదాల గురించి చెబుతారు. అందుకే వేద విద్యను త్రయీ విద్య అని అన్నారు. అంటే అథర్వణ వేదం లేదని కాదు, దాని గురించి చెప్పలేదు అంతే. అలా అర్థం చేసుకోవాలి. 18వ శ్లోకం. గతిర్భర్త ప్రభు సాక్షి నివాసః శరణం సుహృత్ ప్రభవః ప్రళయం స్థానం నిధానం బీజమవ్యయం. ఈ జగత్తకు భర్త అంటే భరించేవాడు, ప్రభువు అంటే శాసించేవాడు. మనం చేసే పనులను అన్నింటినీ సాక్షిభూతంగా చూస్తూ ఉండేవాడు, మనకందరికీ నివాసముగా ఉన్నవాడు, చరాచర ప్రాణులు శరణు పొందదగినవాడు, అందరికీ మేలు చేసేవాడు, పుట్టుక పోషణ లయము మూడు నిర్వహించేవాడు, అందరికీ మోక్షము కలిగించేవాడు, ఈ సమస్త జగత్తుకు మూలకారణము అయినవాడు ఎవరో కాదు అర్జునా, నేనే. ఈ శ్లోకంలో పరమాత్మ తన గురించి తాను చెప్పుకున్నాడు. అందరూ అనుసరించవలసిన గతి అంటే మార్గము, భరించేవాడు ప్రభువు, సాక్షి, నివాసము, శరణం, స్నేహితుడు, సృష్టి స్థితి లయములు అందరినీ ఆశ్రయము, సకల జగత్తుకు బీజము లాంటి వాడిని నేనే అన్నాడు పరమాత్మ. గతి అంటే మనం ఏ మార్గంలో నడవాలో, శాశ్వతమైన పరమగతిని ఎలా పొందాలో తెలిసినవాడు పరమాత్మ. ఆత్మజ్ఞానము కలగటమే అందరికీ పరమగతి. అందరూ తుదకు చేరుకోవాల్సిన గతి నేనే. లౌకికంగా చెప్పుకోవాలంటే సర్వకాల సర్వావస్థల యందు మన ఎంట ఉండి నడిపించేవాడు పరమాత్మ. మన పూర్వజన్మ వాసనలను బట్టి మనకు కలిగే కష్టములను సుఖములను మనకు కలిగించేవాడు పరమాత్మ. మనం చేసే కర్మలకు తగిన ఫలితములను ప్రసాదించేవాడు పరమాత్మ. ఈ విధంగా పరమాత్మను అర్థం చేసుకోవాలి. అందరినీ భరించేవాడు భర్త, పోషించేవాడు స్థితికారకుడు పరమాత్మ. భార్యను భరించేవాడు భర్త, మనలనందరినీ భరించేవాడు పరమాత్మ. అందుకే ఆయన మనందరికీ భర్త అని మనందరినీ రక్షించేవాడు రాజు, ప్రభువు, ప్రభుత్వము. ఈ అనంత విశ్వానికి ప్రభువే పరమాత్మ. సాక్షి, మనం చేసే పనులన్నీ సాక్షిభూతంగా చూస్తూ మనం చేసే కర్మలకు తగిన ఫలితాలను ఇచ్చేవాడు పరమాత్మ. మనమందరం నివసిస్తున్న ఈ జగత్తు పరమాత్మ స్వరూపమే. ఈ జగత్తంతా నిండి ఉన్నాడు. మనమందరం ఆయనలో నివాసం ఉంటున్నాము. సాధారణంగా ఏదైనా సమస్య, కష్టం వచ్చినప్పుడు పెద్దవాళ్ళను ఆశ్రయిస్తాము. సర్వజీవులకు శరణాగతి ఇచ్చేవాడు పరమాత్మ. రాజకీయ నాయకులు, అధికారులు మన సమస్యలు తీరుస్తారో లేదో చెప్పలేం, కానీ భగవంతుని నమ్ముకుంటే, ఆయనను శరణాగతి పొందితే మన అన్ని సమస్యలు తీరుతాయి, చక్కటి పరిష్కారం లభిస్తుంది, అన్ని కష్టాల నుంచి గట్టెక్కవచ్చు. సుహృత్ అంటే స్నేహితుడు, అంటే గొప్పవాడు. స్నేహితుడు తన తోటి స్నేహితులకు మాత్రమే సాయం చేస్తాడు. సుహృత్ అంటే స్నేహితుడు కాకపోయినా సాయం చేస్తాడు. అందుకే పరమాత్మను సుహృత్ అన్నారు. మనకు తల్లి, తండ్రి, బంధువులు కన్నా స్నేహితులు ఎక్కువ. అటువంటి మంచి స్నేహితుడు కన్నా గొప్పవాడు పరమాత్మ. కొంతమంది స్నేహితులు మోసం చేస్తారేమో కానీ పరమాత్మ లాంటి సుహృత్ ఎప్పటికీ మోసం చేయడు. మనలను మంచి మార్గంలో నడిపిస్తాడు. తరువాత అసలు విషయం, ఈ జగత్తును సృష్టించి పెంచి పోషించి లయం చేసేవాడిని నేనే.
దీనికి వివరణ అవసరం. మనం రోజు చేస్తున్నది అదే. నిదానము అంటే మనకు ఏం కావాలో అవి అన్నీ ఆయన యందే ఉన్నాయి. ఎవరికి ఏం కావాలో అవి తీసి ఇస్తుంటాడు. మనం నిత్యం అనుభవించేది అన్నీ పరమాత్మ ఇచ్చినవే. మనం సుఖంగా అనుభవించే ఫర్నిచర్కు మూలం కలప, దాని మూలం చెట్టు, అది సృష్టించిన పరమాత్మ. అలాగే బంగారం భూమిలో నుంచి వస్తుంది, అది పరమాత్మ స్వరూపమే. ఇలా అన్ని వస్తువుల మూలం పదార్థాల ఈ ప్రకృతిలో నుంచి వచ్చాయి. ఈ ప్రకృతి పరమాత్మ సృష్టి. పరమాత్మ సృష్టించిన వాటిని మనం అనుభవిస్తూ అంతా నాకే కావాలి అని కొట్టుకు చస్తాం. అదే అజ్ఞానము. బీజం ఈ సకల జగత్తు ప్రళయకాలంలో సూక్ష్మ రూపంలో అంటే బీజ రూపంలో ఉంటుంది. ఆ బీజ రూపం కూడా నేనే. అంటే ప్రాణుల స్థూల సూక్ష్మ రూపములు ఆ పరమాత్మ స్వరూపాలే. చెట్టు ఎండిపోయింది, కానీ ఆ చెట్టు బీజం రూపంలో నిక్షిప్తమై ఉంటుంది. మరలా మరొక చోట చెట్టుగా పుడుతుంది. కనపడని బీజ రూపము, కనపడే చెట్టు రూపము అన్నీ పరమాత్మే. ఆఖరకు అవ్యయం అంటే ఈ సకల జగత్తు నశించిన నేను మాత్రం ఉంటాను అని అన్నాడు. పరమాత్మ అంటే చెట్టు నశించిన బీజ రూపంలో నాశము లేకుండా ఉంటుంది. మానవుడి శరీరం నశించిన సూక్ష్మదేహంతో వాసనలతో ఉంటాడు. మరలా మరొక దేహం పొందుతాడు. కాబట్టి ఏవీ నాశనము కాదు, కేవలం మార్పు చెందుతుంది. నాశనము మార్పు లేనివాడు పరమాత్మ. హరే కృష్ణ.